Ar5TV news స్వాగతం. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు పాణ్యం మండలంలోని తమ్మరాజుపల్లె, పిన్నాపురం, కొండజుటూరు, ఎస్ కొట్టాల, గోరకల్లు గ్రామాల్లో ప్రజల సమస్యలు తెలుసుకుంటూ రోడ్ షో మరియు మీటింగ్ నిర్వహించి రాబోయే ఎన్నికల్లో రెండు ఓట్లు సైకిల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని అభ్యర్థిస్తున్న పాణ్యం మాజీ ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి గౌరు చరిత రెడ్డి. ఈ కార్యక్రమంలో కొండ జూటూరు గ్రామానికి చెందిన గజ్జె మల్లేష్, గజ్జె మహేష్, శంకర్, టోపీ కేశన్న, టోపీ ప్రేమ్ కుమార్, టోపీ రవికుమార్ సహా పలు కుటుంబాలు గౌరు చరిత రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మండల అధ్యక్షుడు జయరామిరెడ్డి, మండల నాయకులు ఆలమూరు గోవిందరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, మాజీ జడ్పీటీసీ నారాయణమ్మ, పాణ్యం ఎంపీటీసీ రంగ రమేష్, కొనిదేడు రాము పుల్లారెడ్డి, రమణమ్మ, లాయర్ బాబు, నేరవాడ ప్రతాప్ రెడ్డి, బలపనూరు సునీల్ కుమార్ రెడ్డి, మైనార్టీ నాయకులు శుభాన్, నేరవాడ అమరసింహారెడ్డి, కొత్తూరు సుబ్బారెడ్డి, తమ్మరాజు పల్లె గ్రామం నాయకులు దుబాయ్ శ్రీను, మధు, బీజేపీ నాయకులు గంగాధర్ రెడ్డి, మద్దిలేటి కొండ, జూటూరు గ్రామ నాయకులు నారాయణ, కేశవ్, మల్లికార్జున, గొరకల్లు రవి, సురేష్, ఎస్ కుట్టాల శ్రీనివాసరెడ్డి, బాషా మరియు టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
రూపాయలు శాంక్షన్ చేసి దాన్ని శాంక్షన్ చేపించే దమ్ము కూడా లేని నాయకులు ఉన్నారు ఇక్కడ. అంతేకాకుండా ఒక్కటి ఇప్పటికే మన నియోజకవర్గం అంతా ఎక్కడ ఇసుక ఉన్నా, మట్టి ఉన్నా, గ్రావెల్ ఉన్నా, ఏదన్నా సెంటు పొలం ఉన్నా, అంతేకాకుండా సెంటు స్థలం ఉన్నా కూడా కబ్జాలకు గురైపోతా ఉంది. ఆయన బినామీలు అంతా దోచేసుకుంటా ఉన్నారు. ఇంకా మళ్ళీ గాన వాళ్ళు అధికారంలోకి వస్తే మా ఇంటిని కూడా దోచేయండి నాయన అని మనమే వాళ్ళకి తాళాలు ఇచ్చినట్లయితే చూడండి, ఒక్కసారి ఆలోచించుకోండి. అంతేకాకుండా ముఖ్యంగా మనకి పాణ్యం నుంచి కొండజూటూరుకి రోడ్డు ఎంత గతుకుల రోడ్డు, మళ్ళీ నేను ఎన్నిసార్లు ఎమ్మెల్యే అంటున్నాడు, కనీసం ఆ రోడ్డు వేయించే పరిస్థితి స్టేజ్ లో కూడా ఆయన లేడు. మరి.
మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథి.
ఈ పాణ్యం మండలానికి ఈ మండలం ఒక్కటే 6 సార్లు ఉంది. ఇన్ని రోజులైంది, ఏమన్నా ఒక అభివృద్ధి పని గోరుకల్లు రిజర్వాయర్ నేనే తీసుకొచ్చినా అని చెప్తారు. మళ్ళీ ఆడ గండి, ఆడ మట్టి కుంకుపోతే కనీసం దాన్ని బూడిపించి 1 కోటి రూపాయలు శాంక్షన్ చేసి దాన్ని శాంక్షన్ చేపించే దమ్ము కూడా లేని నాయకులు ఉన్నారు ఇక్కడ. అంతేకాకుండా ఒక్కటి ఇప్పటికే మన నియోజకవర్గం అంతా ఎక్కడ ఇసుక ఉన్నా, మట్టి ఉన్నా, గ్రావెల్ ఉన్నా, ఏదన్నా సెంటు పొలం ఉన్నా, అంతేకాకుండా సెంటు స్థలం ఉన్నా కూడా కబ్జాలకు గురైపోతా ఉంది. ఆయన బినామీలు అంతా దోచేసుకుంటా ఉన్నారు. ఇంకా మళ్ళీ గాన వాళ్ళు అధికారంలోకి వస్తే మా ఇంటిని కూడా దోచేయండి నాయన అని మనమే వాళ్ళకి తాళాలు ఇచ్చినట్లయితే చూడండి, ఒక్కసారి ఆలోచించుకోండి. అంతేకాకుండా ముఖ్యంగా మనకి పాణ్యం నుంచి కొండజూటూరుకి రోడ్డు ఎంత గతుకుల రోడ్డు, మళ్ళీ నేను ఎన్నిసార్లు ఎమ్మెల్యే అంటున్నాడు, కనీసం ఆ రోడ్డు వేయించే పరిస్థితి స్టేజ్ లో కూడా ఆయన లేడు. మరి.